అందరికీ నమస్కారం. Elections వస్తే చాలు sarpanch పదవి కోసం ఆస్తులమ్ముకుని మరీ లక్షలు, కొన్నిసార్లు కోట్లు ఖర్చు పెడుతుంటారు. అసలు ఒక sarpanch పదవిలో అంత ఆదాయం ఉంటుందా? ఆ పదవి వ్యాపారమా లేక బాధ్యత? ఈరోజు ఈ వీడియోలో అసలు నిజాలు మాట్లాడుకుందాం. ముందుగా ఒక షాకింగ్ నిజం చెప్పనా? చట్టప్రకారం సర్పంచ్కి వచ్చేది జీతం కాదు, కేవలం గౌరవ వేతనం మాత్రమే. అది కూడా నెలకు సుమారుగా ఐదు వేల నుండి పదివేల రూపాయలు మాత్రమే ఉంటుంది. మరి ఇంత తక్కువ మొత్తానికి ఎన్నికల్లో అంత డబ్బు ఎందుకు ఖర్చు చేస్తున్నారో మీరే ఆలోచించండి. సరే, మరి ఒక గ్రామానికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? sarpanch గారు అభివృద్ధి పనులు ఎలా చేస్తారు? దీనికి మూడు ప్రధాన మార్గాలున్నాయి. మొదటిది కేంద్ర నిధులు. ఢిల్లీలోని కేంద్ర ఆర్థిక సంఘం జనాభాను బట్టి నేరుగా పంచాయతీ ఖాతాలో డబ్బులు వేస్తుంది. రెండవది రాష్ట్ర నిధులు. రాష్ట్ర ప్రభుత్వం సీనరేజ్ గ్రాంట్లు లేదా పల్లె ప్రగతి లాంటి స్కీమ్స్ ద్వారా డబ్బులిస్తుంది. మూడవది మరియు ముఖ్యమైనది సొంత ఆదాయం. అంటే మన ఊర్లో మనం కట్టే ఇంటి పన్నులు, నల్లా బిల్లులు, ఆస్తుల రిజిస్ట్రేషన్లు, లేఅవుట్ పర్మిషన్ల ద్వారా వచ్చే డబ్బు పంచాయతీకే చెందుతుంది. ఇప్పుడు అసలు విషయం. ఈ వచ్చిన డబ్బుని sarpanch ఇష్టమొచ్చినట్లు వాడొచ్చా? అస్సలు కుదరదు. పంచాయతీ డబ్బులు డ్రా చేయాలంటే చెక్ మీద sarpanch ఒక్కరి సంతకం సరిపోదు. సర్పంచ్తో పాటు ప్రభుత్వ అధికారి అయిన పంచాయతీ సెక్రటరీ లేదా ఉప sarpanch సంతకం తప్పనిసరి. దీన్నే జాయింట్ చెక్ పవర్ అంటారు. అంతేకాదు, ఊర్లో ఒక రోడ్డు వేయాలన్నా, లైట్ పెట్టాలన్నా ముందుగా వార్డు మెంబర్లతో మీటింగ్ పెట్టి రికార్డులో రాసి అందరూ ఆమోదించిన తర్వాతే ఆ పని చెయ్యాలి. వార్డు మెంబర్లకు తెలియకుండా sarpanch సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. కానీ దురదృష్టవశాత్తు చాలా గ్రామాల్లో ప్రజలకు దీనిపై అవగాహన లేదు. గుర్తుంచుకోండి, సంవత్సరానికి కనీసం నాలుగు సార్లు గ్రామసభ జరగాలి. మన ఊరికి ఎన్ని నిధులు వచ్చాయి, వాటిని ఎక్కడ ఖర్చు పెట్టారు అని సర్పంచ్ని, అధికారులను నిలదీసే హక్కు ఆ ఊరి ఓటర్గా మీకుంది. sarpanch పదవి అంటే పెత్తనం కాదు, అది ఒక పవిత్రమైన బాధ్యత. నిధులు sarpanch సొంతం కాదు, అవి ప్రజల పన్నుల డబ్బు. ప్రశ్నించే గొంతుకలే ప్రజాస్వామ్యానికి రక్షణ.
ఈ విషయాలు తెలుసుకోండి, గ్రామ సభలకు వెళ్ళండి, మీ పల్లెను బాగు చేసుకోండి. జై హింద్. ఈ వీడియోని షేర్ అండ్ లైక్, కామెంట్ చేయండి. ఎందుకంటే sarpanch విధుల గురించి అందరూ తెలుసుకోవాలి. లైక్, కామెంట్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Thank you.